స్టార్ట్ అమ్మా. గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. నిన్న ఆర్థిక గణాంకాలు ముఖ్యమంత్రి గారు వెల్లడించడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే అందులో కొన్ని కీలక విషయాలు ఖచ్చితంగా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రధానంగా అందులో ఫస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగిన విధ్వంసంతో రాష్ట్రం ఎంత నష్టపోయింది అని క్లియర్గానన్నమాట. ఒక్క జీడిపి రూపేణా నష్టపోయింది పూర్తిగా ఐదు సంవత్సరాలకి కలిపి చూస్తే కనుక ఏడు లక్షల కోట్ల పైచిలుకు అన్నమాట జీడిపి పెరగాల్సింది తగ్గింది. ఏడు లక్షలు ప్రతి సంవత్సరానికని కాదు, ఒక్కో సంవత్సరంలో లక్ష లక్షన్నర అట్లా పెరగాల్సింది నికరంగా ఏడు ఏడున్నర లక్షల దాకా జీడిపి కోల్పోవటం జరిగింది. దానికి పర్యావసనంగా మనకి రావాల్సిన ట్యాక్సెస్ కూడా, స్టేట్ ఓన్ రెవెన్యూ కూడా దాదాపు డెబ్బై వేల కోట్ల పైగానమాట నష్టపోవటం చూసాం. అంటే ఆ ఐదు సంవత్సరాల్లో కరెక్ట్గా పాలించుంటే గనక డెబ్బై రెండు వేల కోట్లు ఎక్స్ట్రా రెవెన్యూ రాష్ట్రానికి వచ్చేది. అండ్ అనే హయ్యర్ బేస్ ప్లాట్ఫాము రెండు వేల ఇరవై నాలుగు కొత్త ప్రభుత్వం వచ్చేపాటికి ఉండేది. కానీ అప్పుడు జరిగిన విధ్వంసం వలన ఎంత నష్టపోయాం అనేది మనం అర్థం చేసుకోవాలి. అదే టైంలో ఇటు తెలంగాణతో కంపేర్ చేసుకున్న, ఎందుకంటే అనొచ్చు పది సంవత్సరాల పైన దాటిపోయింది కదా, ఇంకా తెలంగాణతోటి కంపారిజన్ ఎందుకని. అయినా సరే అందరం తెలుగువారు, కంపేర్ చేసుకుంటే కనుక తెలంగాణతోటి మనం రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో పెరిగిన తీరు thirteen point two one percent అనమాట జీడిపి గ్రోత్ రేట్. అదే టైం అప్పుడు తెలంగాణ కూడా పోటీగా దాదాపు థర్టీన్ అండ్ హాఫ్ పర్సెంట్ తోటి పెరిగింది. కానీ మనది యాభై ఎనిమిది శాతం పాపులేషన్ పైన డిపెండ్ అయింది. ఎందుకంటే బైఫర్కేషన్ అయినప్పుడు అనమాట ఆ బేసిస్ వాడారు కాబట్టి ఫార్ములా దానికి లెక్కేసుకుని చూస్తే కనుక మనం నేషనల్ యావరేజ్ కంటే ఎంత గణనీయంగా పెరిగామనేది కూడా అర్థం చేసుకోవాలి. దానికి అనుగుణంగానే పెద్ద డిఫరెన్స్ అనమాట మనకి తెలంగాణకి అన్నమాట ఇటు పర్ క్యాపిటా ఇన్కంలో లేకుండింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదు మధ్యలో ఇరవై నాలుగు మధ్యలో జరిగిన విధ్వంసంతో అనమాట G D P growth rate nine point one పర్సెంట్కి పడిపోవటం, వేరస్ తెలంగాణ ఇంకా డబుల్ ఫిగర్స్లో పదకొండు శాతం వరకు అనమాట దాదాపు గ్రో అవ్వటంతో గ్యాప్ ఎంత పెరిగిపోయిందంటే ఇప్పుడు తలసరి ఆదాయం Andhra Pradesh ప్రజలది చూస్తే కనుక కేవలం రెండు లక్షల అరవై ఆరు వేల దగ్గరలో ఉంది. అదే తెలంగాణది మూడు లక్షల ఎనభై ఏడు వేల దగ్గరలో ఉంది. ఎంత తేడా వచ్చేసింది పక్క పక్క రాష్ట్రాలకే. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. కంటిన్యూస్గా గ్రోత్ ఉండుంటే ఏ విధంగా ఉంటుంది అంటానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ మనం ఎప్పుడూ ఆలోచించాలి. విజన్ డాక్యుమెంట్ ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో ఆ విజన్ డాక్యుమెంట్ బట్టి కూడా చూస్తే ఏదైతే రెండు వేల పద్నాలుగు పదిహేను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో పెరిగామో దాదాపు thirteen point two one percent, అదే గ్రోత్ రేటు కనుక మనం పెరుగుంటే కనుక ఖచ్చితంగా బై నలభై ఏడు నలభై ఎనిమిదికి రెండు వేల నలభై ఏడు నలభై ఎనిమిదికి మన జిఎస్డిపి రెండు వందల తొంభై రెండు లక్షలు ఉండేది. అండ్ అదేవిధంగా ఎయిటీన్ టైమ్స్ అన్నమాట జిఎస్డిపి పెరిగేది. అండ్ తలసరి ఆదాయం దాదాపు నలభై తొమ్మిది లక్షలు అయిపోయేది. ఏది థర్టీన్ అండ్ హాఫ్ పర్సెంట్ చొప్పున పెరుగుంటే ఏదైతే కనుక పద్నాలుగు పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో నమోదు చేసామో ఆ విధంగా పెరుగుంటే, అదే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పెట్టుకున్న టార్గెట్ కూడా కనీసం పదిహేను పర్సెంట్ చొప్పున పెరగాలి ప్రతి సంవత్సరం అని ఈ సంవత్సరానికి కూడా నిర్దేశించింది దాదాపు పదిహేడు శాతం చిల్లర. కాబట్టి పదిహేను శాతం చొప్పున పెరిగితే ఖచ్చితంగా Andhra Pradesh G S D P twenty five times అనమాట పెరగటం, అండ్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే తలసరి ఆదాయం దాదాపు అరవై ఆరు లక్షలకు అనమాట చేరటం కూడా ఖాయం. ఇది రెండు వేల నలభై ఏడు నలభై ఎనిమిదికి అంచనాలు ఆ విధంగా పెరిగితే. సరే, కోవిడ్ లాగా ఏదన్నా రెసెషన్ అంటూ వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఏమన్నా ఎకానమీస్ దెబ్బతిన్నా కనీసం మనం టెన్ పాయింట్ త్రీ పర్సెంట్ అయితే మినిమం ఆఫ్ the minimum పెరుగుతాం. కాబట్టి ఆ టెన్ పాయింట్ త్రీ పర్సెంట్ చొప్పున పెరిగినట్టు ఆలోచిస్తే కూడా దాదాపు నైన్ టైమ్స్ అనమాట జిఎస్డిపి పెరగటం, అండ్ తలసరి ఆదాయం ఇరవై ఐదు లక్ష లక్షలు తలసరి ఆదాయం కూడా వచ్చే సూచనలు ఉన్నాయి అప్పటికి. బట్ ఖచ్చితంగా fifteen percent is the target over a period of twenty forty seven to twenty forty eight, next ఇరవై రెండు సంవత్సరాలకి అది టార్గెట్ అని కూడా గుర్తుంచుకోవాలి. అయితే ఇది అచీవ్ చేయగలమా లేదా అనే అంటే కనుక నిన్న ఏదైతే అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ నెంబర్స్ వచ్చినాయో చూస్తే చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఖచ్చితంగా అచీవ్ చేయగలము అని చెప్పేసి అని. నిన్న క్యూ వన్ క్యూ టూది కలిపి టోటల్ ఫస్ట్ హాఫ్ ఇయర్కి వచ్చిన అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ప్రకారం చూస్తే మన రాష్ట్రం చెప్పిన నెంబర్స్ అని కాదు, కేంద్రం దగ్గర Ministry of Statistics and Programme Implementation ministry ఏదైతే కనుక ట్రాక్ చేస్తుందో ఆల్రెడీ నమోదు చేసిన పద్దెనిమిది రాష్ట్రాల నెంబర్స్ కూడా చూస్తే Andhra Pradesh is the second fastest growing economy in the country.
మనకంటే ముందున్నది ఒక్క కేంద్రం, ఇంకో దక్షిణ రాష్ట్రం, అది తమిళనాడు తప్పితే ఇంకేది కూడా లేదు. చాలా పెద్ద పెద్ద రాష్ట్రాలు కూడా మనకంటే కూడా వెనకబడి ఉన్నాయి, అది అర్థం చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు గ్రోత్ రేట్ ఏదైతే నమోదు చేస్తున్నామో ఈ గ్రోత్ రేట్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఇది కంటిన్యూ అయితే కనుక ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ ఫైనల్గా తలసరి ఆదాయం పైన కూడా ఉంటుంది. అది అర్థం చేసుకోవాలి మనందరం. అయితే క ఈ ఎస్టిమేట్స్లో ఏ సెక్టార్ ఎంత ప్ర ఏ విధంగా పనిచేసింది అనేది కూడా చూస్తే అగ్రికల్చర్, సర్వీసెస్, ఇండస్ట్రీ అన్నిటినీ కంపేర్ చేసుకుందాం. అయితే ప్రధానంగా అగ్రికల్చర్ అనమాట around thirty four to thirty five percent అనమాట మొత్తం జిఎస్డిపిలో కంట్రిబ్యూట్ చేస్తుంది. G and highest services sector, అది మనందరికీ తెలిసిన విషయమేనమాట. అండ్ ఆ తర్వాత ఇండస్ట్రీ సెక్టార్ అనమాట. ఇప్పుడు ఇండస్ట్రీ సెక్టార్లో కూడా గ్రోత్ రేట్కి అనమాట రాష్ట్రం ఏ విధంగా ఎంఎస్ఎంఈలకి ప్రోత్సాహకాలు ఇవ్వటం, వైజాగ్లో ఇన్వెస్టర్ సమ్మిట్ కండక్ట్ చేసిన తర్వాత పదమూడు లక్షల కోట్లు పైచీలకు అనమాట ఎంఓయూస్ చేసి, అవి ఒట్టి పేపర్ పైన ఎంఓయూస్ కాదు, మేము స్పీడ్ ఆఫ్ బిజినెస్ అనమాట మాది, is of doing business ఒక్కటే కాదు అని చెప్పేసి అని చూపించడానికి ఎస్ఐపిబిలో ఆల్రెడీ ఎనిమిది లక్షల కోట్ల పైచీలకు అనమాట క్లియరెన్సెస్ ఇవ్వటం జరిగింది. ఒక డాష్ బోర్డ్ అంటూ పెట్టనమాట, ఏ ఎంఓయు ప్రోగ్రెస్ ఎంత ఉంది అనేది కూడా డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి కింద సీఎంఓ మానిటరింగ్ సెల్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఎంఓయూస్ అన్ని ట్రాన్స్లేట్ చేస్తే పార్టీ నిర్దేశించిన ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కూడా ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై ఇరవై తొమ్మిది లోపల అవుతుందనే హోప్స్ కూడా గట్టిగా ఉన్నాయి. అయితే ఒకటి నిన్న చాలామంది అడగటం కూడా చూశాను నేను, గణాంకాలు వచ్చిన తర్వాత అగ్రికల్చర్ ఎందుకండి ఓన్లీ కేవలం ముప్పై నాలుగు percent of the full year target reach అయిందని. ఇది సీజనల్ నెంబర్, అది గుర్తుంచుకోవాలి. మీరు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా కంపేర్ చేసుకుంటే ఎప్పుడు ఫస్ట్ హాఫ్లో వ్యవసాయం అనమాట కేవలం ముప్పై నాలుగు ముప్పై ఐదు పర్సెంట్ వరకేనమాట రీచ్ అవుతుంది full year target. Balance two క్వార్టర్స్లోనమాట ఇటు ప్రొక్యూర్మెంట్ అవ్వటం, రబీ క్రాప్ రావటం ఇవన్నీ కూడా కలుపుకుని అనమాట balance sixty five percent target కూడా కంప్లీట్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవ్వటం కూడా జరుగుతుంది. కాబట్టి దాని గురించి ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదని అయితే అంటాను. అయితే ఇండస్ట్రీ వీటిలో కూడా మనం చూసాం పర్సంటేజెస్ ఎంతవరకు నమోదైనాయి అనేది.
ఆల్రెడీ హాఫ్ వన్కి చూస్తే గనక ఇండస్ట్రీ సెక్టార్లో కూడా దాదాపు నలభై ఐదు percent of the target reach అయిపోవటం జరిగింది. కేవలం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అండ్ మనకు తెలుసు మిగిలింది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కూడా ఎక్కువగా లాస్ట్ క్వార్టర్లో కూడా నమోదవుతుంది. అండ్ ఖచ్చితంగానమాట టార్గెట్ రీచ్ అవ్వటం కూడా ఖాయం అని చెప్పేసి అని అర్థం చేసుకోవాలి. సర్వీసెస్ సెక్టార్ కూడా గణనీయంగా పెరిగి దాదాపు forty five to forty five and half percent అనమాట నమోదు అవ్వటం చూసాం ఫస్ట్ హాఫ్లోనే. అండ్ సెకండ్ హాఫ్ అయ్యేపాటికి అనమాట నేను అనుకోవటం సర్వీసెస్ సెక్టార్ కూడా ఈజీగా ఓవర్ షూట్ అవ్వచ్చు, టార్గెట్ కంటే కూడా మించవచ్చు. ఎందుకంటే ప్రధానంగా సర్వీస్ సెక్టార్లో మనం ఆలోచించాల్సింది ఏమేమి ఉంటాయి, టూరిజం దగ్గర నుంచి మొదలుపెట్టి లాజిస్టిక్స్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఈ అన్ని సర్వీసెస్ కూడా ఉంటాయి. అండ్ ప్రభుత్వం వాటిపైన గట్టిగానమాట ప్రణాళికాబద్ధంగానమాట స్టెప్స్ తీసుకోవటం వలన ఆ టార్గెట్ మించటం కూడా ఖాయం అని చెప్పేసి అని అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ ఏపీ లాజిస్టిక్స్ కార్పొరేషన్ కూడా అనమాట స్ట్రీమ్ లైన్ చేస్తా point to point logistics cost భారతదేశంలోనే అతి తక్కువగా Andhra Pradesh లో ఉండాలని చెప్పేసి అనమాట ప్రణాళిక రచించడం కూడా జరిగింది. కాబట్టి సర్వీసెస్ సెక్టార్ ఇక్కడి నుంచి కూడా గణనీయంగా పెరుగుతుంది అని చెప్పేసి అని అర్థం చేసుకోవాలి. అండ్ ప్రధానంగా IT sector కూడా కంట్రిబ్యూట్ చేస్తుంది కాబట్టి IT సెక్టార్కి ఎంత పెద్దపీటేసి వైజాగ్ని ఒక నెక్స్ట్ హైటెక్ సిటీ లాగానమాట హబ్గా, ఒక IT హబ్గా రచించడం కూడా చూస్తున్నాం మనం. కాబట్టి సర్వీస్ సెక్టార్ గ్రోత్కి మాత్రం ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. అండ్ టార్గెట్ కంటే కూడా ఎక్సీడ్ అవుతామని చెప్పేసి కూడా అనుకోవచ్చు. ఇండస్ట్రీ సెక్టార్కి వచ్చేపాటికి ఖచ్చితంగా ఎంఎస్ఎంఈస్కి గట్టిగా ప్రోత్సాహకాలు ఇస్తా, అది పాలసీ చేంజెస్ కూడా చేసి ఎంఫసిస్ పెట్టడం. ఎందుకంటే ఎక్కువగా ఎంఎస్ఎంఈ సెక్టార్లోనే ఉద్యోగ కల్పన కూడా జరుగుతుంది. అండ్ ప్రత్యేక ఒక మంత్రిని కూడా అపాయింట్ చేయటం అన్నమాట మనం చూసాం. ఈ ప్రభుత్వం ఇదివరకు ఎప్పుడు ఎంఎస్ఎంఈకి విడిగా మంత్రి ఉండేవారు కాదు. ఇప్పుడు ఒక దానికి ఒక ప్రభుత్వ శాఖ, ఒక మంత్రి హెడ్ చేయటం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఎంఎస్ఎంఈకి ఇస్తున్న ఊతంతో అనమాట నేను అనుకోవటం ఆ సెక్టార్ ఇండస్ట్రీ గ్రోత్ను కూడా లీడ్ చేస్తుంది. సైమల్టేనియస్గా బిగ్ టికెట్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో లైక్ ఆర్సెలార్ మిట్టల్ అవనియండి, are Google the data center అవనియండి, మిగతా పెద్ద ప్రాజెక్ట్స్ అన్నిటికి కూడా ఈక్వల్లీ ఇంపార్టెన్స్ ఇస్తా ముందుకు తీసుకెళ్ళటం కూడా మనం చూస్తున్నాం. అండ్ ఎనర్జీ సెక్టార్కి అనమాట ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న స్టెప్స్ తోటి A P would be the largest producer of green energy plus అనమాట ఒక గ్రీన్ ఎకానమీకి స్టెప్స్ తీసుకునేటట్టు కూడా మన ఎనర్జీ సెక్టార్ అనమాట ముందుకెళ్తుందని చెప్పేసి కూడా అర్థం చేసుకోవాలి. అండ్ ఆల్రెడీ మనం చూస్తున్నాం కూడా పాలసీస్ అనే కాకుండా నిన్న గణాంకాల్లో కూడా ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ ఏ విధంగానమాట రీన్యూవబుల్ స్పేస్ నుంచి వస్తుంది, థర్మల్ నుంచి వస్తుంది కూడా మనం చూసాం. కాబట్టి రీన్యూబుల్లో ఆల్రెడీ మనం వేరే ఒకటి రెండు రాష్ట్రాలతో మేజర్ స్టేట్స్ తోటి కూడా కంపేర్ చేసుకుంటే, రాజస్థాన్, గుజరాత్ లాంటి స్టేట్స్ తోటి కంపేర్ చేసుకుంటే కూడా we are the leaders among the renewable అని చెప్పేసి కూడా అర్థం చేసుకోవాలి. అగ్రికల్చర్కి కూడా పంచసూత్రాలతో అనమాట రాష్ట్రం ముందుకెళ్తుంది. ఫైవ్ ప్రిన్సిపల్ మోడల్ అంటే ఏదో అనుకోవచ్చు, ఏమీ లేదు, అంత టైమ్లీ ఇన్పుట్స్ అనమాట ఇటు రైతులకి కూడా ప్రొవైడ్ చేసేటట్టు టైమ్లీ ప్రొక్యూర్మెంట్ కూడా చేస్తా ఎప్పటికప్పుడు అనమాట వారికి కావాల్సిన అవసరాలని మీట్ అవ్వటం. అండ్ అదేవిధంగా ఆ సెక్టార్లో ఎలీట్ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో బేసికల్లీ ఫిషరీస్ అవనియండి, పౌల్ట్రీ అవనియండి, హార్టికల్చర్ అవనియండి, ఎనిమల్ హస్బెండరీ అవనియండి, వీటన్నిటికి కూడా అనమాట ఈక్వల్లీ ఇంపార్టెన్స్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఖచ్చితంగా ఫిషరీస్ కొంచెం ఎఫెక్ట్ అవ్వటం కూడా చూసాం. ఎందుకంటే యుఎస్ టారిఫ్ వార్ అనమాట వన్ ఆఫ్ the impact అనమాట మన రాష్ట్ర ఎక్స్పోర్ట్స్ పైన కూడా. ఎందుకంటే మనం ప్రాన్ ఎక్స్పోర్ట్స్లో కానీ వీటన్నిటిలో ప్రపంచంలో one of the leading state అనమాట. ఇన్ఫ్యాక్ట్ కంట్రీలోనే మనం నెంబర్ వన్, ప్లస్ వరల్డ్లో కూడా one of the leading suppliers. అలాంటిది ఖచ్చితంగా ఏదైతే టారిఫ్లు యునైటెడ్ స్టేట్స్ లెవీ చేసిందో కొంత ఇంపాక్ట్ అయింది. కానీ మన ఎంటర్ప్రెనర్స్ని మెచ్చుకోవాలి, మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా మెచ్చుకోవాలి. ఎందుకంటే యుఎస్ ఒక్క దేశం పైన డిపెండ్ అవ్వకుండా మిగతా దేశాలకి బిజినెస్ ఎక్స్టెండ్ చేస్తా యూరోప్, అదర్ ఫార్ ఈస్ట్ నేషన్స్కి కూడా అనమాట పెద్దగా సెక్టార్ అనమాట పడకుండా కాపాడుకుని ముందు ముందు ఇంకా అగ్రెసివ్ గ్రోత్ కూడా చూపించే పరిస్థితికి తీసుకొచ్చారు. కాబట్టి హాఫ్ టూ కంప్లీట్ అయ్యే టైంకి అగ్రికల్చర్ సెక్టార్ కూడా గణనీయంగా బాగా జంప్ అవుతుందని చెప్పేసి కూడా అంటున్నాను. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఇదివరకు జరిగిన విధ్వంసాన్ని కూడా కాస్త రీకలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ పాయింట్స్, ఆ తప్పులు అనమాట తిరిగి ప్రభుత్వం చెయ్యకుండా ఇటు అధికారులు కూడా చేయకుండా ఉండాలంటే ఒకసారి మన్నం చేసుకోవాలి కూడా. ప్రధాన పథకం కేంద్ర ప్రభుత్వానిదైన జలజీవన్ మిషన్ లాంటి దాంట్లో రెండు వేల పంతొమ్మిది నుంచి అనమాట రెండు వేల ఇరవై నాలుగు వరకు more than fifty five percent నిధులు వాడుకోకపోవడంతో ఆ ప్రోగ్రామ్ని ఎట్లా నిర్వీర్యం చేశారు రాష్ట్రంలో కూడా చూసాం. ఎన్ని నిధులు కోల్పోయామో కూడా మనం చూసాం. అండ్ చాలా రెండు సంవత్సరాలు అయితే G D P growth rate less than six పర్సెంట్కి పడిపోవటం కూడా చూసాం. అండ్ పారిశ్రామికవేత్తల్ని బెదిరించడం కూడా ఇప్పుడు చూసాం. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు ప్రభుత్వం వచ్చిన కొద్ది నెలల్లోనే రీన్యూవబుల్ కంపెనీస్ని ఎట్లా బ్లాక్మెయిల్ చేసి పీపీఏలు క్యాన్సిల్ చేయటం కూడా చూసాం. ఈవెన్ విదేశాల్లో కూడా రాష్ట్ర పరువు పోయేటట్టు చేశారు. అయితే ఒక is of doing బిజినెస్సే కాదు, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్సే కాదు, పాలసీ సర్టనిటీ ఉంటుంది అనే దానిపైన ప్రస్తుతం అనమాట ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ ముందుకు తీసుకెళ్ళటం మనం చూస్తున్నాం. కాబట్టి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తోటి పాలసీ సర్టనిటీ ఉంటే ఖచ్చితంగా ఇంకా ఎక్కువ పరిశ్రమలు రావటము అండ్ ఎగ్జిక్యూషన్ కూడా చాలా ఫాస్ట్ ట్రాక్ మోడ్లో అవుతుందని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇదివరకు ప్రభుత్వం చేసిన తప్పులతోటి అమృత్ పథకంలో నష్టపోవటం చూసాం. పిఎం కిసాన్లో సరిగ్గా నమోదు చేయకపోవటం మూలాన చాలామంది రైతులకు అన్నమాట కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పిఎం కిసాన్ అమౌంట్ కూడా రాకపోవటం కూడా మనం చూసాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో అయితే లిటరల్లీ అనమాట ఇల్లు కట్టకుండా ఎంత లీస్ట్ పెర్ఫార్మెన్స్ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం చూపించిందో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మనం అబ్జర్వ్ చేసాం. ఈవెన్ ఆరోగ్య శాఖలో కూడా అనమాట ఆయుష్మాన్ భారత్ లాంటి స్కీము కేంద్ర ప్రభుత్వం వైడ్గా స్ప్రెడ్ చేసినా కూడా అది కాదని చెప్పేసి రాష్ట్రం తన శైలిలో ఆరోగ్యశ్రీని నేను మాడిఫై చేసి చేస్తున్నా అని చెప్పి హాస్పిటల్ల పైన వాళ్ళకి కావాల్సిన బాకా బకాయిలు అన్నమాట పెంచడమే తప్పితే ప్రోగ్రామ్ని నిర్వీర్యం చేయటం కూడా మనం చూసాం. అయితే కేవలం ఒక రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనమాట, Telugu Desam ప్రభుత్వం వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో ముఖ్యమంత్రి గారికి ఉన్న పాత ఎక్స్పీరియన్సు, ట్రాక్ రికార్డ్ తోటి అనమాట చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న స్టెప్స్ తోటి ఎంత పురోగతి ఈ పదిహేను పదహారు నెలల్లో వచ్చిందో కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. వితౌట్ ఎనీ డౌట్ ఒక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ కింద కంట్రీలోనే ఎమర్జ్ అవుతున్నామంటే కేంద్ర పథకాలు కూడా కేర్ఫుల్గా వాడుకోవటం, డబుల్ ఇంజన్ సర్కార్ అన్నమాట ఏ విధంగా పనిచేస్తుందంటానికి కేంద్ర ప్రోగ్రామ్స్ కానీ నిధులు కానీ తెచ్చుకోవటంలోనూ వాడుకోవటంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపించి ఎంత బాగా చేస్తుందంటానికి ఈ గత వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా అనమాట మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి అనమాట Andhra Pradesh ప్రభుత్వం, Andhra Pradesh ఎకానమీ గ్రోత్ కూడా ఒక అండగా ఉండే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రేపు భారతదేశం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అవ్వాలి అని అంటే కనుక Andhra Pradesh గ్రోత్ అందులోనన్నమాట ప్రధానమైన పాత్ర వహిస్తుంది అనేది కూడా అర్థమైపోతుంది ఇప్పుడున్న గ్రోత్ తోటి. కాబట్టి ఏదైతే కనుక జాతీయ తలసరి ఆదాయం రెండు లక్షలే ఉంది, మంది రెండు లక్షల అరవై ఆరు వేలు ఉంది. కానీ రెండు వేల నలభై ఏడుకి అనమాట పదిహేను శాతం చొప్పున గ్రో అయితే అరవై ఆరు లక్షలు అవుతుందని చెప్పేసి ఏ విధంగా నిర్దేశించుకున్నాము అదే దిశగా ప్రయాణిద్దామని చెప్పేసి కూడా ఆశిద్దాం అండ్ అచీవ్ చేయగలం అని కాన్ఫిడెన్స్ కూడా ఉంది. ఇప్పుడు వృద్ధి రేటు పెరుగుతోంది, పెట్టుబడులు వస్తున్నాయి, వ్యవసాయ ప్రాధాన్యత కూడా పెంచాము, అదేవిధంగా మౌలిక సదుపాయాలు ఇంప్రూవ్ చేస్తున్నాం, లాజిస్టిక్స్ కార్పొరేషన్ కానీ ఇట్లా మిగతా స్టెప్స్ తీసుకోవటం వలన లోయెస్ట్ లాజిస్టిక్స్ కాస్ట్ తోటి అనమాట ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీ అవ్వటం మనం చూస్తాం. కాబట్టి ఇట్లా అన్ని సెక్టార్స్ కూడా ఇంటిగ్రేట్ అయ్యి Andhra Pradesh గ్రోత్ని ఎవ్వరూ ఆపలేరు అనేది మాత్రం అర్థం చేసుకోవాలి. అండ్ ఈ గ్రోత్ రేట్ కంటిన్యూ అయితే కనుక మనమే ఫాస్టెస్ట్ ఇది కూడా ఉండొచ్చు.
దేశంలోనే ఎకానమీ కింద. అయితే ఇంకా చాలా పాలసీ స్టెప్స్ తీసుకోవటం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇండస్ట్రియల్ పాలసీ కొత్తది ఇవ్వటం కానీ, అదే ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ పాలసీ కూడా ఇవ్వటం, అండ్ ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్స్ అనమాట ఒక పీట వేయటంతో దాంతో ఉద్యోగ కల్పనకు అనమాట ఒక దారి చూపించడం కూడా జరుగుతుంది. అండ్ ఫుడ్ ప్రాసెసింగ్, ఎందుకంటే ప్రధానంగా ఇప్పటికీ మంది అగ్రికల్చర్ వ్యవసాయం పైన డిపెండెంట్ ఎకానమీ కాబట్టి, అండ్ ఇక్కడ వాల్యూ ఎడిషన్ జరగాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టార్కి ఎంఫసిస్ పెట్టాలి కాబట్టి ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టార్కి కూడా అనమాట మేజర్ ఇనిషియేటివ్స్ ఇవ్వటం అండ్ ఒక ప్రత్యేక పాలసీ ఇవ్వటం కూడా మనం చూస్తున్నాం. జస్ట్ రెండవ త్రైమాసికం మనం చూస్తే కనుక పరిశ్రమల వృద్ధి రేటు ఎంత స్పీడ్గా ఉందో కూడా అర్థం చేసుకోవాలి. దాదాపు పన్నెండు నుంచి పదమూడు పర్సెంట్ వరకు వృద్ధి రేటు ఉంది. దాదాపు అన్ని సెక్టార్స్ అందులోనమాట పరిశ్రమల శాఖలో మైనింగ్ అవనియండి, అటు గ్రనైట్ అవనియండి, అందులో విద్యుత్ ఉత్పత్తి కానీ, కార్గో ట్రాన్స్పోర్ట్ అనమాట లాజిస్టిక్స్ పైన డిపెండ్ అయ్యేది, ఈవెన్ విమానయానం కూడా వృద్ధి రేటు మనం చూడొచ్చు. ఇవాళ ప్యాసింజర్ ట్రాఫిక్ Andhra Pradesh ఎయిర్పోర్ట్స్లో ఎంత గణనీయంగా పెరిగిందో, one of the fastest growth దేశంలోనే చూపిస్తున్నాయి బోత్ వైజాగ్ అండ్ విజయవాడ కూడా. అండ్ అస్ టూరిజం హబ్గా తిరుపతిలో కూడా ఎంత గణనీయంగా ట్రాఫిక్ పెరిగిందనేది ఎయిర్ ట్రాఫిక్ కూడా అర్థం చేసుకోవాలి. విద్యుత్ ఉత్పత్తి అయితే కనుక రెండో త్రైమాసికంలో దాదాపు ఇరవై శాతం పైన పెరగటం కూడా మనం చూస్తున్నాం. అండ్ అదేవిధంగా కుదేలైపోయిన గ్రనైట్ పరిశ్రమ అవనివ్వండి, మైనింగ్ పరిశ్రమలో అనమాట గ్రనైట్ పరిశ్రమ దాదాపు యాభై పర్సెంట్ గ్రోత్ రేట్ నమోదు చేయటం, అండ్ ఓవరాల్గా మైనింగ్ శాఖ అనమాట దాదాపు పన్నెండు పర్సెంట్ పైన గ్రోత్ రేట్ నమోదు చేయటం కూడా మనం చూస్తున్నాం. వీటన్నిటితో పాటు ఏదైతే ఇందాక మనం అనుకున్నట్టే గ్రీన్ ఎనర్జీ దిశగా స్టెప్స్ చేస్తా, ఐదర్ పంప్డ్ స్టోరేజ్ అవనియండి, గ్రీన్ హైడ్రోజన్ అవనియండి, వాటికి ప్రత్యేక పాలసీలు ఇచ్చి ఇటు దాదాపు పది లక్షల కోట్ల అన్నమాట ఇన్వెస్ట్మెంట్స్ అందులోనమాట వచ్చేటట్టు ఆకర్షించటం అండ్ అగ్రిమెంట్ సైన్ చేయటంతో ఎంత క్విక్గానమాట ముందుకెళ్తుంది రాష్ట్రం అనేది అర్థం చేసుకోవాలి. And already one of the biggest pumped storage project Kurnool ఏరియాలో రాయలసీమలో ఆల్రెడీ కమిషన్ అయిపోయి దేశానికే ఒక దిక్సూచిగా అయ్యింది. వివిధ రాష్ట్రాల మంత్రులు కానీ అందరూ వచ్చి దాన్ని చూడటం కూడా జరుగుతుంది. అది ఎంతో గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యవసాయంలో కూడా మనం చూస్తే ప్రోడక్ట్ వైజ్ అవనియండి ఆర్ ఈవెన్ సెరియల్స్ అనమాట, రైస్ కానీ ఇట్లా మిగతా అన్ని ఇష్యూస్లో కూడా అనమాట one of the fastest growth మనం చూపిస్తున్నాం. అండ్ ఫిషరీస్ కూడా ఎంత ఆంక్షలు, ప్రపంచ ఆంక్షలు అనమాట అమెరికా నుంచి ఉన్నా కూడా దాదాపు ఇరవై ఏడు పర్సెంట్ పైన నమోదు చేయడం కూడా మనం చూస్తున్నాం. ఇవాళ జాతీయ రహదారులు రాష్ట్రంలో వన్ ఆఫ్ the best అని చెప్పేసి అని అనాలి. ఎందుకు ఆకర్షించాం ఏది ఇన్వెస్ట్మెంట్స్ దాదాపు యాభై ఏడు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ఇవాళ జాతీయ రహదారుల పైన అవుతుంది. అదేవిధంగా రైల్ ట్రాన్స్పోర్ట్ పైన కూడా దాదాపు డెబ్బై వేల కోట్లు అనమాట ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అండ్ ఇక చెప్పనే చెప్పక్కర్లేదు, పోర్ట్లు మనది one of the longest coast line ఉన్న రాష్ట్రం, అంటే తీరం ఉన్న రాష్ట్రం. అండ్ మనం ఆల్రెడీ కమిషన్ అయిన పోర్ట్సే కాకుండా కొత్త వాటిని అనమాట లైక్ మూలపాడు కానీ ఇలాంటి వాటిని అతి త్వరలోనే కమిషన్ చేయగలిగే స్థితికి తీసుకొచ్చాం. కాబట్టి ఆ రంగం ఎంత బాగా పురోగతి చెంది ఊతమిస్తుంది ఎకానమీకి అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఓవరాల్గా అనమాట అప్పుల ఊబిలోకి ఏదైతే జగన్మోహన్ Reddy ప్రభుత్వం దించిందో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో, దాని నుంచి తేరుకుని ఇవాళ నిలదొక్కుని ఈవెన్ ఫైనాన్షియల్లీ కూడా అనమాట రాష్ట్రం పటిష్టం అవుతానే అటు ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక ఆశ కల్పిస్తా, ఉద్యోగ కల్పనకు అనమాట యువతకు కూడా అనమాట ఆశాకిరణంగా నిలుస్తా రాష్ట్రం ఎంత ఫాస్ట్ గ్రోత్ రేట్ చూపిస్తుంది అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అండ్ సామాన్యులు అందరికి కూడా ప్రజలకి నేను అడిగేది ఏంటంటే కంపేర్ చేసుకోండి. ముఖ్యమంత్రి గారు చెప్పిన నెంబర్స్ నేను ఏవైతే ఉన్నాయో గణాంకాలు కంపేర్ చేసుకోండి ఇది వరకు పెర్ఫార్మెన్స్ తోటి కూడా. కాబట్టి ఈ సంవత్సరంన్నరలో ఎంత బ్రహ్మాండంగా రాష్ట్రం ప్రగతి చెందింది అనేది కూడా అర్థం చేసుకోగలుగుతారు. దానికి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి, రాష్ట్రాన్ని కూడా అనమాట అభినందించాలి. కాబట్టి ప్రజలు సహకరించి ప్రజలు అనమాట మోర్ ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇటు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన విజన్ తోటి రాష్ట్రాన్ని ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ కిందనమాట ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. కాబట్టి definitely we are on right growth path అని చెప్పేసి అయితే అంటాను.
ఏదైతే జాతీయ సగటు కంటే ఏపీలో అత్యధిక సగటు నమోదైంది అంటే ఇది ఏదైనా సన్నద్ధ నాయకత్వం ద్వారా స్టార్ట్ అయిందా లేకపోతే ఏంటి?
క్లియర్లీనండి, ఏదైనా సరే జాతీయ సగటు రేటు కంటే కూడా ఎక్కువ నమోదు చేయాలి ఏ రాష్ట్రమైనా అంటే కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఆచరణ చేయాలి పాలసీస్. రాష్ట్రం Telugu Desam ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అధికారంలోకి రావటమేనన్నమాట ఇమీడియట్గా ఫస్ట్ వైట్ పేపర్స్ ఇచ్చి గత ప్రభుత్వంలో జరిగిన లోపాలు ఎత్తి చూపి ఆ లోపాలను అన్నమాట కరెక్ట్ చేసి ఒక గాడిలో పెట్టడంతో అడ్మినిస్ట్రేషన్ అనమాట. అండ్లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ ఏవైతే కొన్ని అనమాట ఎకానమీలో చిన్న చిన్న స్టెప్స్ తీసుకుంటే ఏ విధంగా బాగుపడుతుంది అనేది కూడా చర్యలు తీసుకుని చెయ్యటం వలన ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ కానీ ఆ రిఫ్లెక్షన్ కానీ ఎకనామిక్ గ్రోత్ పైన కనిపించింది. మనం ఆ కంపారిజన్ ఇండస్ట్రీ గ్రోత్ రేటే ఇందాక చూపిస్తున్నాను. ఎంత ఫాస్టెస్ట్ ఇండస్ట్రీ గ్రోత్ రేట్ అనమాట. నేను అనుకోవటం వేరే ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఎక్సెప్ట్ మేబీ కొద్దిగా దగ్గరగా తమిళనాడులోనే ఉంది. కాబట్టి ఇది క్లియర్లీ నాయకత్వానికి క్రెడిట్ ఇవ్వాలి. నాయకత్వం వల్లనేనమాట ఈ మాత్రం అన్నమాట గ్రోత్ రేట్ వచ్చింది. అండ్ ఇంకా ముందు కూడా దేశంలోనే అత్యధిక హయ్యెస్ట్ గ్రోత్ రేట్ నమోదు చేసే రాష్ట్రంగా ఉంటుంది. భారతదేశం మొత్తం చూసాం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగానమాట ట్రంప్ గారి చర్యలు అవ్వనియండి, ఒక ట్రేడ్ వార్ జరుగుతున్నప్పుడు కూడా ఆ ట్రేడ్ వార్ ఇంపాక్ట్ అనమాట భారతదేశం పైన పడుతున్నప్పుడు కూడా క్యూ టూలో భారతదేశం జీడిపి నెంబర్స్ మొన్న ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ రావటం చూసాం. దానికి ఈక్వల్లీ ధీటుగానమాట హయ్యర్ రేటు Andhra Pradesh నమోదు చేయటం కూడా చూస్తున్నాం. అంటే ఖచ్చితంగా ఏపీలో నాయకత్వం, కేంద్రంలో మోడీ గారి నాయకత్వం ఏ విధంగా పనిచేసిందో, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎంత బాగా పనిచేస్తుంది అనేది కూడా ఈ గ్రోత్ రేట్ పైన అర్థం చేసుకోవచ్చు. Without any doubt it's only the credit of leadership అని చెప్పేసి అండ్ విజనరీ లీడర్షిప్ అనే అనుకోవాలి. చాలు కదమ్మా.